Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను కొన్ని బట్టలు షాపింగ్ చేశానండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొన్ని హైదరాబాద్లో ఉన్నప్పుడు కొన్నాను, కొన్ని ఇక్కడ తిరుపతికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో షాపింగ్ చేశాను. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను రెడీ అవుతుంటే షూట్ కోసం తను చూడండి చూపి. సో తను కూడా ఇలా క్యూట్గా రెడీ అయ్యిందనమాట. సో మాకు వీడియో ఎప్పుడైనా సరే నా బిడ్డ తీస్తాడు, బాగా క్లియర్గా మంచిగా తీస్తాడు అనమాట. వీడియో షూట్ అనగానే మంచిగా రెడీ అయిపోతాడండి. సో కొంచెం సైడ్ వస్తే ఇంకా నా ఫస్ట్ డ్రెస్ ఇది. ఫస్ట్ నుంచి చూపినా, సైడ్ రావే హోటల్. సో ఫస్ట్ డ్రెస్ చూడండి, ఇది ఆల్రెడీ ఒక డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. సో ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ ఉంటాయి, మనం ఎలా కావాలనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాస్టిక్ ఉంటుంది. సో నేనైతే ఎలాస్టిక్ ఇలా పైకి పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. సో డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. నాకు ఈ కట్ నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది మనం ఇంట్లో ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు, అలా సరదాగా బయటికి వెళ్ళినప్పుడైనా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. సో ఇదనమాట. ఇంకా నెక్స్ట్ డ్రెస్సెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ కూడా నేను డైరెక్ట్గా చూపిస్తాను, వేసుకొని చూపించట్లేదు. వేసుకున్నప్పుడు ఏ డ్రెస్ ఎక్కడ కొన్నాను అనేది తప్పకుండా మీతో ఒక షార్ట్ వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడైతే let start the video. So డ్రెస్సులు అన్నీ తీసి ఇలా పక్కన పెట్టామన్నమాట. మా బుడ్డక్క ఒక్కొక్కటి నాకు అందిస్తానని చెప్తుంది. ఓకే, వన్ బై వన్ ఇస్తూ ఉండు, నేను చూపిస్తాను, ఓకేనా? సో ఈ డ్రెస్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ఫ్లోరల్ డ్రెస్. సో నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ అయితే చూపించేస్తాను చూడండి. నువ్వు ఆగు. సో ఇలా ఉంటుంది అనమాట, అనార్కలి టైప్. సో ఇక్కడ మంచిగా డిజైన్ వచ్చింది. దీనికి మనం గోల్డెన్ ప్యాంట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ చిన్న చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది. సో రెడ్ కలర్తో, రెడ్ కలర్ లెగిన్ వేసుకున్నా బాగుంటుంది అనమాట. సో నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. ఇది 3/4 హ్యాండ్స్ అనమాట. సో మంచిగా ట్రెడిషనల్గా ఉంటుంది. నాకు ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. సో డ్రెస్ కూడా చాలా బాగుందండి. ఈ డ్రెస్ వచ్చేసి 750 రూపీస్ అనుకుంటా. సో ఏజియాలో తీసుకున్నాను. తిరుపతికి వచ్చిన తర్వాత ఆర్డర్ పెట్టా. హ్యాపీగా ఎవరైనా తీసేసుకోవచ్చు. నా డ్రెస్సెస్ సైజెస్ అన్నీ కూడా ఎల్ సైజ్ అండి. ఎల్ అయితే నాకు కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. సో ఎల్ తీసుకున్నా.
మమ్మీ మమ్మీ దీనికి గ్రీన్ ప్యాంట్ కూడా వేసుకోవచ్చు.
ఎస్, మా పాప ఇప్పుడు ఐడియా వచ్చింది, గ్రీన్ ప్యాంట్ కూడా వేసుకోవచ్చు అని చెప్పి. ఓకే, గ్రీన్ వేసుకోవచ్చు, గోల్డ్ కలర్ ప్యాంట్ వేసుకోవచ్చు, రెడ్ కలర్ వేసుకోవచ్చు, ఏది లెగిన్ వేసుకున్నా హ్యాపీగా ఉంటుంది అనమాట.
ఇలాంటి లైట్
సో ఇది పక్కన పెట్టేద్దాం ఇప్పుడు. ఇది ఆన్లైన్లో తీసుకున్న డ్రెస్ అండి. ఇది మీరు కావాలి అనుకుంటే కామెంట్ చేస్తే నేను లింక్ ఇస్తాను. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఓకే, ఇదన్నమాట మా పాప సెలెక్ట్ చేస్తుంది ఏది చూపించాలి అనేసి. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను హైదరాబాద్లో జిఎస్ఎం మాల్లో షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్లో తీసుకున్నాను అనమాట. సో నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది. మా అమ్మకు కూడా ఈ డ్రెస్ బాగా నచ్చిందండి. డ్రెస్ బాగా నచ్చింది, కలరు బాగా నచ్చింది. నాకైతే ఇది కూడా ఎల్ సైజు.
దీనికి
దీనికి పింక్ కలర్ వేసుకోవచ్చు, తర్వాత గోల్డ్ కలర్
బ్లూ కలర్ కూడా.
ఎస్ సిమ్మర్ వేసుకుంటే ప్యాంట్ చాలా బాగుంటుంది. పింక్ వేసుకోవచ్చు, ఏదైనా కానీ బాగా సెట్ అవుతుంది. బాగా ట్రెడిషనల్ వేర్ అండి ఈ డ్రెస్. చూడండి గేరా చాలా ఉంది, చాలా బాగా అనిపించింది నాకైతే. వేసుకొని ట్రైల్ వేసుకొని చూసాను అక్కడ. సో డ్రెస్ అయితే చాలా బాగుంది. ఈ ఒక్క కుర్తీ వచ్చేసి ఎంత పడింది నాకు? 1300 పడిందండి. సో 1300కి చాలా బెస్ట్ అనిపించింది. ఏంటి?
టూ డిజైన్ సేమే కొనింది, కలర్స్ డిఫరెంట్.
ఎస్
ఒకటి వైలెట్, ఒకటి బ్లూ.
ఎస్ ఎస్ ఇది వచ్చేసి నాకు ఇష్టం అని ఇది కొన్నాను. ఇంకో డ్రెస్ చూపిస్తాను చూడండి, సేమ్ డ్రెస్ ఇందాక మా అబ్బాయి చెప్పి ఓకే ఉంచు ఉంచు.
నా డ్రెస్
ఇంకో డ్రెస్ వచ్చేసి ఇది మా అమ్మకు నచ్చింది. యాక్చువల్లీ ఈ కలర్ కూడా మా అమ్మకి నచ్చింది. సో ఇది నేను ఎల్ తీసుకున్నా, ఇది ఎక్సెల్ తీసుకోవాలని చెప్పేసి మా అమ్మ పట్టుబట్టి ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట. రెండు నేను ట్రయల్ చేసినప్పుడు సో నాకు రెండు కలర్స్ చాలా బాగున్నాయని చెప్పింది మా అమ్మ. సో రెండు వేసుకున్నప్పుడు బాగుంది. సో దీనికంటే కూడా ఇది వేసుకొని ట్రయల్ చేసి చూసినప్పుడు మా అమ్మకి ఈ కలర్ నచ్చింది. అందుకోసం నా కోసం ఇది కొన్నాను, మా అమ్మ కోసం ఈ డ్రెస్ కొన్నాను. సో రెండు కూడా నాకు 2600 పడ్డాయి.
ఈ అమ్మమ్మకు నచ్చింది, అది నీకు నచ్చింది కలర్.
ఎస్
ఈ కలర్ అమ్మమ్మకు నచ్చింది, ఆ కలర్ నీకు నచ్చింది.
ఎస్ అవును
అమ్మమ్మకి కలర్ అంటే ఫేవరెట్ అనుకుంటా, అందుకని నచ్చింది.
అవునవును. అందులో నాకు ఈ కలర్ లేవన్నమాట, ఇంత గ్రాండ్గా ఈ కలర్ లేవు. ఈ కలర్స్ నాకు చాలానే ఉన్నాయి. సో కలర్ ఇది బాగుందని చెప్పేసి అమ్మమ్మ ఇది తీసుకో అని చెప్పింది.
మమ్మీ
సో నాకైతే ఇదే తీసుకోవాలనిపించింది, కన్ఫ్యూజన్ ఎందుకులే అని చెప్పేసి రెండు సేమ్ డిజైన్ ఉన్నప్పటికీ రెండు తీసుకున్నా. ఈ రెండు డ్రెస్సెస్ నాకు 2600 పడ్డాయండి ఒక్కొక్కటి.
మమ్మీ ఆ అమ్మమ్మ ఫేవరెట్ కలర్ ఏంటి?
ఇది ఎస్,
బ్లూనా? అయితే అమ్మమ్మకి ఇష్టమన్నావు,
ఇది నేను వేసుకున్న తర్వాత ఈ కలర్ నాకు బాగా సెట్ అయిందని చెప్పేసి ఇది తీసుకోమని చెప్పింది అమ్మమ్మ. అది ఎస్, ఇదే ఫేవరెట్ కలర్.
కానీ ఫేవరెట్ కలర్ అదే.
సో ఈ టూ మోడల్స్ కలిపి తీసుకున్నానండి. సారీ, టూ డ్రెస్సెస్ తీసుకున్నా సేమ్ మోడల్స్లోనే.
ఇది చూడండి ఎట్లొచ్చిందో.
సో రెండింటికి ఒకే లెగిను ఒకే చున్నీ వేసుకుంటే మంచిగా టెంపుల్స్కి వెళ్ళినాం, పెళ్ళిళ్ళప్పుడు కూడా మనం శారీస్ కట్టుకొని, శారీస్ ఎక్కువసేపు క్యారీ చేయలేం కాబట్టి కొంచెం గ్రాండ్గా ఉండడం కోసం ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. శారీ తీసేసి ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే చాలా బాగుంటుంది.
బాబా మళ్ళీ వేసుకోను మమ్మీ శారీ మళ్ళీ.
మా పాప నన్ను కామెడీ చేస్తుంది, నిన్ను శారీ కట్టనని చెప్పేసి. అబ్బబ్బా భలే శారీ కడతావు మమ్మీ అని కామెడీ చేస్తుందండి. ఓకే, నెక్స్ట్ ఏంటి బేబీ? ఏ నలిపొద్దు, నలిగిపోతాయి. నెక్స్ట్ డ్రెస్ చూపి.
ఇది సాఫ్ట్ గా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంది.
నేను తీస్తాను, ఈసారి నేను చూపిస్తా.
నాకు ఈ డ్రెస్ చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది. అసలు నేను ఇది ఆన్లైన్ లో కొన్నా, ఏజియాలోనే కొన్నానండి.
మమ్మీ
నాకు భలే కంఫర్ట్ గా ఉంది, ట్రావెలింగ్ కి చాలా బాగా నచ్చింది. ఓకే చెప్పేంటి?
అది నాకు ఎలా కనపడుతుందో తెలుసా? పంచలా కనపడుతుంది.
ఏంట్రా అంత కష్టపడి అంత కాస్ట్ పెట్టి కొంటే నీకు అలా అనిపిస్తుందా?
నాకు ఎట్లా కనిపించింది తెలుసా? నైట్ లా కనపడింది. నైట్.
రే
అన్నయ్య అన్నయ్య
సేమ్ చూడండి, సేమ్ పంచనే.
మీకు అలా అనిపిస్తుంది, నాకైతే చాలా కంఫర్ట్ గా చాలా సాఫ్ట్ గా ఆహా ఎంత ఎప్పుడెప్పుడు వేసుకోవాలి ఈ డ్రెస్ అనిపిస్తుంది. సో ఇది కూడా అనార్కలి మోడల్ అండి. సో ఫ్రంట్ వచ్చేసి
మమ్మీ మమ్మీ నాకు ఇది ఎట్లా అనిపిస్తుంది తెలుసా? నైటీ లాగా అనిపిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ చూసామంటే ఈ నైటీ అనుకున్నాను.
అయ్యో నా పిల్లలు నా పరువు తీస్తున్నారు. ఓకే ఓకే వీడియో కంటిన్యూ చేద్దాం. మైక్ ఇచ్చేసా అన్నయ్యకి.
నేను మాట్లాడతా.
మాట్లాడొచ్చు నువ్వు కూడా, అన్నయ్య వాడు మాట్లాడాలని.
ఏం లేదు, జస్ట్ నా దగ్గర పెట్టుకుంటా.
సరే, సో ఈ డ్రెస్ మా పిల్లలు కామెడీ చేస్తున్నారు కానీ వేసుకున్నాక నాకైతే కంఫర్ట్గా అనిపించిందండి. సో ఫస్ట్ 3/4 హ్యాండ్స్ వచ్చాయి ఈ డ్రెస్ లాగే.
హ్యాండ్స్ ఎంతగా చెప్పు మమ్మీ.
సో ఇలా హ్యాండ్స్కి కూడా మంచిగా డిజైన్ వచ్చింది.
ఇది కొంచెం ఇట్లా పెట్టుకో.
వద్దు వద్దు నాకు ఇలాగే నచ్చింది. సో ఇలా డిజైన్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది అనార్కలి మోడల్, చాలా సాఫ్ట్ క్లాత్. ఎలాగైనా సరే ఈ డ్రెస్ నాకు కావాల్సిందే అనిపించింది.
అమ్మా
ఎంత సాఫ్ట్గా ఉందంటే మా పిల్ల హాయిగా పడుకునేసింది.
నేను అంత సాఫ్ట్ ఉందా?
ఎస్, సో దీనికి కూడా మనం
చూదురా
ఒకసారి చెక్ చేద్దాం గైస్.
లెగిన్, గ్రే కలర్ లెగిన్ వేసుకోవచ్చు, తర్వాత
మమ్మీ, వాడు ఏంటో చెక్ చేస్తారంట.
క్రీమ్ కలర్ లెగిన్ వేసుకోవచ్చు. సో మన ఇష్టం అండి, మన చాయిస్.
నిజంగా చాలా సాఫ్ట్ ఉంది గైస్.
ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా దీనికి ఇలా ఫ్రిల్స్ ఇచ్చారు. బాగుంది అయితే ఈ డ్రెస్, నాకైతే బాగా నచ్చింది.
నెక్స్ట్ డ్రెస్ చూపిస్తా.
ఇది ఏజియాలో తీసుకున్నా. నెక్స్ట్ ఏంటి బేబీ?
నెక్స్ట్ డ్రెస్
పింక్
నా ఫేవరెట్.
పింక్, మా పాప ఫేవరెట్ డ్రెస్.
అందుకని తీసుకున్నట్టున్నా.
ఏ ముందు పక్కన
సో ఈ పింక్ నా దగ్గర ఇప్పటి వరకు ఒక్కటి లేదు.
ఇటు నేను చూపిస్తా.
ఏ వద్దురా, నేనే ఇస్తా. ఇది హ్యాండ్స్ ఎంత బాగున్నాయి చూడు మమ్మీ, పింక్ కలర్.
నేను చూపిస్తాను, నువ్వు వెయిట్ చేయి, వెయిట్ చేయి నాన్న.
ఇటు ఇంకేం,
ఎంత గ్రాండ్ గా ఉందంటే ఈ డ్రెస్ అదిరిపోయిందండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ఫోటో చూడగానే. సో ఈ హ్యాండ్స్ కూడా చూడండి, బుట్ట హ్యాండ్స్ వచ్చాయన్నమాట.
నాకు కూడా చాలా బాగుంది. మాట్లాడు
ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర పఫ్ హ్యాండ్స్ వచ్చాయి, ఇక్కడ కూడా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. పండు ప్లీజ్ బేబీ నువ్వురా,
బేబీ
మైక్ లేకపోయినా వినిపిస్తుంది.
కూర్చో.
సరే ఇచ్చేసి నలిగిపోతే మా డ్రెస్సులు.
ఇక్కడ కూర్చుంటే ఇద్దరం మాట్లాడచ్చే.
ఇదిగోండి మా పిల్లలు వీడియో షూట్ చేయాలి షూట్ చేయాలంటే ఇలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు.
నీ మైకి
నా మైక్ నాకు కావాలిగా.
నువ్వే వాయిస్ అన్నీ వినపడుతుంది.
కూర్చో, నీ వాయిస్ వినిపిస్తుంది, ఏం కాదు. అమ్మాయికి ఇచ్చేయచ్చు కదా, ఏదో చెప్పాలంటుంది.
చెప్పండి మేడం.
ఇచ్చేసేయి పూర్తిగా, అక్కడ చూసుకోక ఎలా ఉందో.
గైస్ మా మమ్మీకి పింక్ అంటే ఇది చాలా పిచ్చి ఇష్టం నాకు. మా మమ్మీకి గర్ల్స్కి ఎక్కువ పింకే ఇష్టం.
ఎస్, నీకు తెలుసా పింక్ ఇష్టం అని గర్ల్స్కి? అబ్బో
గర్ల్స్ కొంతమందికి ఎల్లో కూడా ఇష్టం.
ఎల్లో కాదు పర్పుల్.
నాకు ఆల్ కలర్స్ ఇష్టం,
ఏ కలర్?
అన్ని కలర్స్ ఇష్టం.
నాకు girls,
Rainbow colours,
yes
నాకు pink,
black, brown, white only.
Yes అన్ని ఇష్టం. సో ఓకే ఓకే వెయిట్ చేయండి, ఈ డ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నాకు పింక్
సో ఈ డ్రెస్ వచ్చేసి పింక్ కలర్, నా ఫేవరెట్ కలర్. అలాగే డ్రెస్ మొత్తం కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. సో మంచి గ్రాండ్ లుక్ అండి. సో నెక్ వచ్చేసి వీ నెక్ అనమాట. సో నాకు ఫ్రంట్ డిజైన్ భలే నచ్చేసింది. ఇది వేసుకొని ట్రయల్ చేసి చూసాను, అద్దరిపోయింది ఈ కలర్ నాకైతే.
Guys mummy ఏమన్నీ పొట్టిగా ఉన్నాయి.
hands వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్, ఇలా నీ వర్క్ వస్తుంది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా పఫ్ వచ్చింది, ఇక్కడ పఫ్ వచ్చింది. సో క్యూట్ ఉందండి ఈ డ్రెస్ అయితే. వేసుకొని కూడా ట్రయల్ చేసి చూసాను. సో దీని ప్రైస్ వచ్చేసి 1600 ఉంది. ఇది కూడా నేను ఏజియాలోనే తీసుకున్నా. అంత కాస్ట్ అయితే కాదండి, తక్కువే పడుతుంది. నాకు ప్రైస్ అయితే గుర్తులేదు. సో ఇదైతే నాకు భలే నచ్చేసింది. దీనికైతే వైట్ లెగిన్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట.
వైట్ పింక్ అనే వేసుకోవచ్చు దీనికి.
పింక్ కంటే
మ్యాచింగ్ మ్యాచింగ్ ఫుల్ అందరూ బాగుంటారు అంటారు.
ఎస్ మ్యాచింగ్ కంటే వైట్ కలర్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట ఈ డ్రెస్ లుక్. సో నాకు ఇక్కడ వీనెక్ చాలా బాగా నచ్చింది. అలాగే నైరా కట్ మోడల్ వచ్చింది అనమాట. సో ఇది కట్స్ కాదు, అంబ్రులా కటింగ్. ఈ డ్రెస్ కూడా నా మోస్ట్ ఫేవరెట్ డ్రెస్.
చూపిస్తా, బాగా చూపిస్తా.
బాగా చూస్తాను పక్కలో అంట.
అంతే. సో మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేసింది. ఓకే, ఇంక పక్కన పెట్టేసే అది. పండు
నెక్స్ట్
నువ్వు సైడ్ రా
నాకైతే ఈ పంచి డ్రెస్ భలే కామెడీ.
పండు.
ఈ ఎల్లో డ్రెస్ నేను ఓపెన్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఓకే మా పాప ఓపెన్ చేస్తుందంట. మెంతి కలర్ డ్రెస్ అండి, చాలా బాగుంది. ఇది కూడా ఏజియోలోనే తీసుకున్నా. ఇది సెట్ ఆఫ్ 2 అనమాట. ప్యాంట్ వచ్చింది, కుర్తీ వచ్చింది. సో ప్యాంట్ ఇలా బాగా ఉంది.
ప్యాంట్ చూపి ఫస్ట్.
సో బిగ్ సైజే తీసుకున్నాను నేను. సో ఇది మనకు ప్యాంట్ కూడా కావాలి కాబట్టి 2 పీస్ సెట్ కాబట్టి నేను XXL లో తీసుకున్నానండి. కుర్తీకి అయితే కొంచెం స్టిచెస్ వేసుకోవచ్చు. ప్యాంటు మరీ ఎల్ సైజ్ అయితే చిన్నది వస్తుంది అనమాట. నాకు కొంచెం ఫ్రీగా ఉంటే ప్యాంట్స్ ఇష్టం అనమాట. సో అందుకోసం 2 పీస్ సెట్లో నేను XXL తీసుకున్నా.
ఇస్తా.
ఇది కూడా అద్దరిపోయింది అయితే డ్రెస్.
హ్యాండ్స్ ఎంత చెప్పు ఫస్ట్.
హ్యాండ్స్ 3/4.
చూడండి ఎంత బాగుందో. మీరు చూస్తే బాగా అడ్డిపోతుందని చెప్తారు. మా మమ్మీ డ్రెస్సులు చేసింది.
ఎస్, నాకంటే మా పాప షో చేస్తుంది అనమాట ఎక్కువ.
బా మా అన్న డ్రెస్ చూడండి గాయస్. బా ఈ పెద్ద సోకలు పడుతున్నా వాడి దగ్గర ఉండి.
ఎస్, సైడ్ రా నాన్న ప్లీజ్.
మమ్మీ చేయాలి బా.
నీ షర్ట్ కూడా చూపిస్తాను. పాప డ్రెస్సెస్ అన్ని కూడా వేసేసుకున్నావు కదా నువ్వు.
అది పింక్ దా చూపిరా మమ్మీ.
సరే చూపిద్దాంలే. ఇది చూడండి, ఇక్కడ మనకి నెక్ పార్ట్ వచ్చేసి వి షేప్ లో ఇలా డిజైన్ ఇచ్చారు. సో ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, వేసుకుంటే చాలా చాలా లుక్ వచ్చిందండి, గ్రాండ్ గా అనిపిస్తుంది. అండ్ డిస్టర్బ్ చేస్తే వాళ్ళు డిస్టర్బ్ గా ఫీల్ అవుతారు కదా. సో ఈ మెంతి కలరు అద్దరిపోయింది డ్రెస్ అయితే, చాలా సాఫ్ట్ గా ఉంది. మనం ఎక్కడైనా ట్రావెలింగ్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడైనా మనం లాంగ్ జర్నీ వెళ్ళాలన్నా, బస్సులో వెళ్ళాలన్నా కొంచెం కంఫర్ట్ గా ఫీల్ అవుతాము. అట్ the same time grand గా కూడా కనిపిస్తుంది. సో ఇది మనకు ఇక్కడ జర్రీతో మనకి డిజైన్ ఇచ్చారనమాట. సో ఇది వి షేప్ కనిపిస్తుంది, బట్ ఇది వి షేప్ అయితే కాదండి. సో ఇక్కడ మళ్ళీ ఒక క్లాత్ వచ్చి ఇలా ఉంది. దీని ప్రైస్ కూడా మనకు, సో నేను మర్చిపోయాను.
ఇది చూడండి,
సో ఇది కూడా ఏజియాలో తీసుకున్నాను అనమాట.
ఇది ఉంటుంది.
సో ఇది కూడా నా ఫేవరెట్ డ్రెస్. ఇప్పటి వరకు ఒకటి కూడా ఇంకా వేసుకోలేదు, ఇది ఒకటి వేసుకో.
మంచి టేక్
సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి black, my most favourite colour black colour.
Same pinch black black
Yes,
blue అన్నాడే.
black.
ఇది కూడా కాటన్ డ్రెస్ అండి, బ్లాక్ది. ఇది మా అమ్మ సెలక్షనే. ఇది నేను హైదరాబాద్ లో she needs లో తీసుకున్నా. She needs కి వెళ్ళామన్నమాట.
ఎందుకు పడతానమ్మా?
She needs లో తీసుకున్నా. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ నుంచి పఫ్ హ్యాండ్స్ వచ్చింది. సో ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉందండి క్లాత్, కాటన్ క్లాత్ ఇది, చాలా బాగుంది అనమాట.
మమ్మీ నా డ్రెస్
సో ఇది ఒక డ్రెస్. She needs లో 2 డ్రెస్సెస్ తీసుకున్నా. ఇది ఒకటి, ఇంకొకటి నెక్స్ట్ చూపిస్తాను. ఇది 3 పీస్ సెట్ అండి. సో ఇది ఒకటి, దీనికి ప్యాంట్ వచ్చింది, బ్లాక్ ప్యాంట్. ఇదిగో ఇలా ఉంది, నాదేనన్నా.
ఇది నీదిగాను.
సో ఇది బ్లాక్ ప్యాంట్ వచ్చింది, ప్యాంట్ కి ఇలా జోబీ కూడా వచ్చింది అనమాట.
నా డ్రెస్ చూడండి
సో దీనికి చున్నీ కూడా వచ్చింది, చూపిస్తాను చూడండి.
గైస్, నా డ్రెస్ చూడండి ఎంత బాగుందో.
చున్నీ కూడా చాలా బాగా పెద్ద చున్నీ వచ్చిందండి. సో బాగుందన్నమాట.
నా డ్రెస్
సో మొత్తానికి నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. పర్పుల్ తీసుకుందాం అనుకున్నా, అయితే ఈ బ్లాక్ లో నాకు బాగా నచ్చి బ్లాక్ తీసేసుకున్నా. చాలా సాఫ్ట్ గా ఉంది.
గైస్, మా
ఓకే చెప్పు.
మమ్మీ డ్రెస్ నచ్చిందా, నా డ్రెస్ నచ్చిందా? నా ఫేవరెట్ డ్రెస్ చెప్పండి.
ఓకే, కామెంట్ చేసి చెప్పండి, మా పాప డ్రెస్ నచ్చిందా, నా డ్రెస్ నచ్చిందా, కామెంట్ చేయండి.
మా అన్నయ్య చూడండి గైస్, పడుకునేసినాడు.
సాఫ్ట్గా ఉందంటే చాలండి, వచ్చి పడిపోతున్నారు ఇద్దరు. లేననలే పండు. ఓకే, సో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి ఎక్కువగా. సో నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అనిపిస్తుంది.
నా డ్రెస్ బాగుందా, మా మమ్మీ డ్రెస్ బాగుందా? కామెంట్ చేయండి. డ్రెస్ నలిపోతుంది అది.
ఓకే, ఇంకా ఇంకొక డ్రెస్ ఏంటి బేబీ?
అదే ఇగో ఇది చూపించిన ఉంది, ఇది వద్దులే.
ఇవ్వు
మీరే
ఇవ్వు మా, ఏం కాదు ఇవ్వు.
ఓకే, స్లోగా స్లోగా. ఓకే, ఇది ఈ రోజే వచ్చింది డ్రెస్. ఇది ఒక కుర్తీ తీసుకున్నా. సో ఈ కుర్తీ వచ్చేసి ఇది కొంచెం సేమ్గా అనిపిస్తుంది కానీ బట్ దేనికి అదే డిఫరెంట్ అన్నమాట. సో ఇది కూడా వీనెక్, సూపర్గా ఉంది ఈ డ్రెస్ అయితే.
ఈ డ్రెస్ అయితే నాకు ఓకే ఓకే.
ఇది కూడా ఏజియాలో తీసుకున్నా, అదిరిపోయింది. కాటన్ క్లాత్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది.
స్మెల్ చూస్తున్నాను.
ఓకే, సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఈ మధ్య నా డ్రెస్సెస్ అన్ని కొంచెం కాటన్ క్లాత్లో సాఫ్ట్గా ఉండి రెగ్యులర్గా వేసుకునేలాగా తీసుకున్నాను అనమాట.
మమ్మీ అన్నయ్య లిప్స్టిక్ మొత్తం పూసేస్తారు.
సాఫ్ట్ ఉంది అంటే చాలా ఇలా వచ్చి పడిపోతున్నాడు మా వాడు.
మమ్మీ అన్నయ్య లిప్స్టిక్ పూసేస్తారు.
అది కాటన్ కన్నా సాఫ్ట్ ఉంది.
డ్రెస్కి లిప్స్టిక్ పూసేస్తున్నారు.
ఎస్, ఇది కూడా 3/4 హ్యాండ్స్. తర్వాత ఇది కూడా వీనెక్ అన్నమాట. సో వీనెక్ కి నైరా కట్ వచ్చింది, నైరా కట్ మోడల్లో. సో ఈ డ్రెస్ వచ్చేసి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతుందండి. అస్సలు ఎక్కువ లావు కనిపించమన్నమాట, అంత బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. సో ఇది కూడా ఏజియాలో తీసుకున్నా. దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్ చేసిన వాళ్ళకి లింక్ ఇస్తా అంతే. సో నెక్స్ట్ వచ్చేసి లేనన్నా,
Most favorite mummy dress.
చాలా బాగుంది ఈ డ్రెస్, ఎవరైనా హ్యాపీగా కొనేయచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
Guys, మా mummy most dress pant colour.
నెక్స్ట్
ఇది ప్యాంట్
ఎస్, ఇంకొకటి ఇది కూడా షీనీడ్స్లో తీసుకున్నానండి, హైదరాబాద్లో షీనీడ్స్లో తీసుకున్నా. ఇది కూడా నేను XXL తీసుకున్నా. 2 పీస్ సెట్ ఏదైనా సరే XXL తీసుకున్నది అయితే ప్యాంటు కొంచెం బాగా ఫ్రీగా వస్తుందని చెప్పేసి తీసుకున్నా. నేను కుర్తీ కొంచెం స్టిచ్ చేశాను, లూజ్ ఉందని చెప్పేసి. సో ఇది ఒకటి అనమాట, వైట్ అండ్ పింక్. ఈ 2 డ్రెస్సెస్ మా అమ్మ సెలెక్ట్ చేసింది నాకు.
నాకు వేసుకుంటుంది.
ఎస్, మా అమ్మ 4 డ్రెస్సెస్ మా అమ్మ సెలెక్షన్ అండి, సెలెక్షన్ మాత్రం.
నేను వేసుకుంటా మమ్మీ ఒకసారి.
సో ఈ డ్రెస్ అయితే ఇది కూడా నైరా కట్టే, సైడ్ ఇలా కట్స్ వస్తాయి. సో ఇది టాప్ కొంచెం హెవీగా అనిపించింది, పెద్దది అయితే క్లాత్ కంఫర్ట్గా ఉంది. సైజ్ నేను XXL తీసుకున్నాను కదా, నాకు ఎల్ అయితే సరిపోతుంది, XL తీసుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది. XXL అనుకుంటా. సైజ్ వచ్చేసి 50 సైజు.
సైజ్ 50.
గైస్ నా వాచ్,
దీన్ని మనం ఎంత స్టిచ్ వేసి చేసినా అంత బాగలేదన్నమాట. సో డ్రెస్ అయితే ఓకే అండి, స్టిచ్చెస్ పడతాయి కాబట్టి చూసుకొని బాగా కుట్టుకోవాలి.
గైస్ నా వాచ్ చూడండి, చార్మినార్ దగ్గర కొన్నాను. చూడండి Barbie watch, cute watch.
Yes baby,
ఒక్క సెకండ్ గైస్, నా వాచ్ కూడా తీసుకొని వస్తా.
ఓకే. సో ఇదన్నమాట, ఇది ఒక్కటి తీసుకున్నా. ఈ 2 డ్రెస్సెస్, 2 డ్రెస్ పండు, ఈ 2 డ్రెస్సెస్ బ్లాక్ అండ్ ఈ పింక్ది షీనీడ్స్లో తీసుకున్నానండి.
తీసుకుని వస్తుంది.
సో కాస్ట్ వచ్చేసి 800 ఏమో పడింది ఈ డ్రెస్. సో ఆ బ్లాక్ది వచ్చేసి 750, 800 పడింది. అవన్నీ ఎందుకు తీస్తున్నావు గలీ.
750, 800 అయ్యింది. 2 డ్రెస్సెస్ నాకు ఆ రోజు 1600 పడ్డాయి. 1600కి 2 డ్రెస్సెస్ ఏమో వచ్చాయి. ఇదండి. ఇంకా మా పిల్లల డ్రెస్సెస్ కొన్ని వేసేసుకున్నారు వాళ్ళు ఇంటికి వచ్చినప్పటి నుంచి, ఇంకా కొన్ని ఇలాగే ఉన్నాయి.
ఇది కూడా గైస్,
సో ఇది మా అబ్బాయి షర్ట్, ఆల్రెడీ యూజ్ చేశారు మా పిల్లల బట్టలు, చూపించడానికి ఏం లేదు, అన్నీ వాడేశారు అనమాట.
ఇది కూడా.
సైడ్ రన్నా. సో ఇది ఒక T shirt, ఎప్పుడెప్పుడు చూపించాలి అని చూస్తున్నాడు.
This is my watch.
ఇది మా అమ్మాయిది. సో ఇది ఒక ఫ్రాక్ తీసుకున్నా, ఇంకా కొన్ని ఫ్రాక్స్ అన్నీ వాడేసింది. సో ఇదన్నమాట. అంతేనండి ఈరోజు నా షాపింగ్. నేను కొంచెం ఎక్కువగానే షాపింగ్ చేశాను. బట్టలన్నీ కొంచెం టైట్ అయిపోయాయి, అందుకోసం ఎక్కువ తీసేసుకున్నా ఒకేసారి. అన్నీ ఒక్కొక్కటి ఒక 3-4 డేస్ నుంచి డెలివరీ అవుతున్నాయి. సో అన్నీ ఇలా పక్కన పెట్టేసి ఒకసారి లాంగ్ వీడియో చేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే ఒక్కసారి నా వీడియో ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎస్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ బాగా చూసే లైక్లు, సబ్స్క్రైబ్ అన్నీ చేసేయండి.
ఎస్, సో ఈ వీడియోలో మీకు ఏ డ్రెస్ నచ్చుతుందో కామెంట్ చేయండి. ఆ డ్రెస్ లింక్ మీకు తప్పకుండా షేర్ చేస్తాను.
మీరు షార్ట్స్ చూస్తారు కదా, మీరు షార్ట్స్ చూస్తారు కదా, దాని దగ్గర లైన్గా అన్ని ఉంది కదా, అన్ని క్లిక్ చేసేసేయండి.
అంతే. సో ఇంకొకటి ఈ చైన్ చూపిద్దాం, తీసుకురా.
ఇంకో చైన్ కూడా ఉంది కదా మమ్మీ.
స్టార్ట్.
సో ఇది చూడండి, బ్లాక్ బీడ్స్ హైదరాబాద్లో తీసుకున్నాను. క్యూట్ ఉంది కదా. సో ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది మీరు కావాలి అంటే నేను కామెంట్ చేయండి, నేను చెప్తా.
నాకు తెలుసు గైస్, చార్మినార్ దగ్గర.
నో నో రే.
చార్మినార్.